యామినీ కృష్ణమూర్తి ఒక భారతీయ నర్తకి. భరతనాట్యం, కూచిపూడి, ఒడిస్సీ నృత్యాల్లో నిష్ణాతురాలు. కూచిపూడి అనే పేరు తెలియని ఆ సమయంలో కూచిపూడికే వన్నె తెచ్చిన కళాకారిణి. కూచిపూడి అంటేనే యామినీ కృష్ణమూర్తి. కూచిపూడితో పాటు భరతనాట్యంలో అలవోకగా అతి సుందరంగా వేలాది నృత్య ప్రదర్శనలు దేశ విదేశాల్లో ఇచ్చి పేరు గడించారు. ఆమె కాలి గజ్జె ఘల్లు ఘల్లు మనిందంటే ఆ స్టేజ్కే గొప్ప అందం. ఆమె ప్రదర్శనలను చూసిన వారందరూ చప్పట్లు కొట్టాల్సిందే. ప్రదర్శనశాల మారు మ్రోగాల్సిందే. ఆ కళాకారిణి వృద్ధాప్య అనారోగ్యంతో ఢిల్లీలోని అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. ఆమె తండ్రి ముంగర కృష్ణమూర్తి రాజు గారు సంస్కృత పండితులు. తాత ఉర్దూ కవి ముంగర గోవిందరాజు గారు. ఈమె పంతొమ్మిది వందల నలభై డిసెంబర్ ఇరవైన జన్మించారు. అటుపై వాళ్ళ కుటుంబం తమిళనాడులో స్థిరపడింది. భరతనాట్యం, కూచిపూడి నృత్యాల్లో ప్రావీణ్యం సంపాదించిన యామిని పంతొమ్మిది వందల యాభై ఏడులో తొలి నృత్య ప్రదర్శన ఇచ్చారు. అప్పటి నుంచి వేలాదిగా ప్రదర్శనలిచ్చి దేశ విదేశాల్లో పేరు పొందారు.
యామినీ కృష్ణమూర్తి గారికి మా భట్రాజు సంఘం తరఫున నివాళులు అర్పిస్తున్నాం. యామినీ కృష్ణమూర్తి గారు పద్మశ్రీ, పద్మవిభూషణ్ వంటి బిరుదులు పొందారు. ఆవిడ ఢిల్లీలో ఒక డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ కూడా ఏర్పాటు చేసి పిల్లలకి డ్యాన్స్ నేర్పించేవారు. ఆవిడ జీవితాంతం కళకే ఆవిడ అర్పితమయ్యి మొత్తం జీవిత అందరికీ కళలు నేర్పిస్తూ, కూచిపూడి వంటి నాట్యాలు నేర్పుతూ ఆవిడ నిన్న ఢిల్లీలో కాలం చేయడం జరిగింది. అటువంటి పద్మశ్రీ, పద్మవిభూషణ్ అయినటువంటి యామినీ కృష్ణమూర్తి గారు ఆవిడ పద్మ విభూషణ్ వచ్చిన సందర్భంగా మా సంఘం తరపు నుంచి ఢిల్లీ ఆవిడకి ఫోన్ చేసి మేము అభినందనలు కూడా తెలియపరచడం జరిగింది. ఆవిడ నిన్న ఢిల్లీలో ఆసుపత్రిలో కన్నుమూశారు. ఈ సందర్భంగా ఆవిడకి మా భట్రాజుల సంఘం తరపున మేము అందరం కూడా మా చ మా సెక్రటరీ చలగాల వెంకటరామరాజు గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ రవీంద్రరాజు గారు, మా గౌరవ సలహాదారులు పరమహంసరాజు గారు, మా సంఘ సభ్యులు అందరూ తరపు తరపున ఆవిడికి మేము ఈ నివాళులు అర్పిస్తున్నాం.